ప్రవీణ్ బ్రదర్ హత్య. ఓకే, మనమేమో హత్య అని చెప్పడానికి మనం అనేక ఏది ఉన్నటువంటి ఆ వీళ్ళు దరిద్రం ఏంటంటే ఆధారాలు అడుగుతారు. మా దగ్గర ఆధారాలు ఉంటే ఇక మేమే కదా ఇన్వెస్టిగేషన్ చేసేది, మేమే కదా ప్రజల ముందు పెట్టేది, మేమే కదా యొక్క మేమే జడ్జిలం అవుతాము, మేమే యొక్క యొక్క ఐజీలం అవుతాము, మేమే యొక్క ముఖ్యమంత్రులం అవుతాము. మా దగ్గర ఆధారం ఉన్నాక ఇక మీరెందుకు? ఇప్పుడు ఎవరు ఇప్పుడు సీసీ ఫుటేజ్ కావాలి, నా రాజబోడాకి సీసీ ఫుటేజ్కి లింక్ ఉంది, నాకేమన్నా నాకేమైనా లింక్ పెట్టిరా? దానికి దాని కనెక్షన్ నాకు పెట్టిరా? సీసీ ఫుటేజ్లు ఎవరి దగ్గర ఉంటాయి? ఆ ఓనర్ల దగ్గర ఉంటాయి. ఆ ఓనర్లకి ఎవరికి లింక్ ఉంటుంది? లేకపోతే హైవేలు ఉన్నాయి, హైవేల మీద టోల్ గేట్ల దగ్గర సీసీ ఫుటేజ్లు ఉంటాయి. ఎవరికి లింక్ ఉంటుంది దానికి? రాజ్బోడాకి లింక్ ఉంటుందా? రాజ్బోడా ఏమన్నా రవాణా శాఖ మంత్రియా, పోలీస్ అధికారియా? నాకు ఎట్లా యాక్సెస్ ఉంటుందో నాకు చెప్పండి. ఫేస్బుక్ లో ఒక డేటా కావాలి. రాజ్బుక్ ఏమన్నా ఫేస్బుక్ అధ్యక్షుడా? అయినా సరే ఫేస్బుక్ ఫేస్బుక్ పాలసీస్ ప్రకారం ఎవరికి పడితే వాళ్ళకి డేటా ఇస్తారా? అంటే అధికారం నీ చేతిలో పెట్టుకొని అన్నిటికి సంబంధించిన ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసే శక్తి నీ దగ్గర పెట్టుకొని మాలాంటి వాళ్ళని అడిగితే అదే ఆధారాలు ఎక్కడి నుంచి వస్తాయి? అంటే నువ్వు ఇచ్చిన ఆధారమే కరెక్ట్ అని నమ్మాలా? ఆడ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కనిపిస్తున్న విధానము, యాక్సిడెంట్ అయిన విధానం వేరుగా ఉన్నప్పుడు నిజమైన ఆధారాలు పెట్టమంటే మేము పెట్టమంటున్నారు, పెట్టమంటే మేము కొట్లాడుతున్నాం. అది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడానికి అనేక ఫేక్ సీసీ ఫుటేజ్లను ఐజీ గారు ప్రొడ్యూస్ చేయగలిగినప్పుడు ఇంకో అది ఒక వర్షన్ ఆఫ్ the story. ఒక చిన్నప్పుడు ఒక సినిమా వచ్చిండే, ట్వెల్వ్ బి అని ఒక సినిమా వచ్చిండే. బస్ ఎక్కితే అతని జీవితం ఎట్లుంటుంది, బస్ ఎక్క ఆ ట్వెల్వ్ బి బస్ ఎక్కకపోతే ఎట్లా జీవితం ఉంటుంది అనేది రెండు వర్షన్స్ ఉన్నాయి. ఐజీ గారిని ఏమంటున్నా, ఐజీ గారు ఇంకోరు ఎవరైనా సరే ఒకటి ఏది యాక్సిడెంట్ అనడానికి నువ్వు చెత్త నువ్వు నింపినావు, అది హత్య అనడానికి మా వర్షన్ కూడా ఒక స్టోరీ నింపు. ఫేక్ డూప్ ప్రవీణ్ సంబంధించిన సీసీ ఫుటేజ్ పెట్టినావు, అట్లనే రియల్ ప్రవీణ్ సంబంధించిన వేరేటి పెట్టు, పెడితే మీ కూసాలు కదులుతాయి కదా, రైట్? ఆలోచించండి మిత్రులారా. సో ఆ క్రమంలో ఏం చెప్తున్నా అంటే ఇది ఏం చేద్దాం, what are next steps. ఒక్కొక్కరు ఒక్కొక్కటి మాట్లాడుతున్నారు. ఇది వాళ్ళ వాళ్ళ పంతాల ప్రయత్నం చేసేటోళ్ళు జెన్యున్ గా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, లేదు దీన్ని తమ తమ లబ్ధి కోసం, తమ రాజకీయ లబ్ధి కావచ్చు, లేకపోతే తమ పరపతి కావచ్చు, లేకపోతే తాము యొక్క పబ్లిక్ లో యొక్క వాళ్ళ పేరు ప్రతిష్టలకు కావచ్చు, లేకపోతే తమ క్రిస్టియన్ కమ్యూనిటీలను ఇంకో కమ్యూనిటీలను తమ తమ తాము పైకి ఏమంటారు తమ యొక్క ఐడెంటిటీని ఇంకా ముందుకు తీసుకోవడానికి కావచ్చు, రకరకాల కారణాల చేత ఎవరెవరో ఎవరికి తోచింది వాళ్ళు దాన్ని కొందరు వక్రీకరిస్తున్నారు, కొందరు జెన్యున్ కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు. జెన్యున్ కష్టపడుతున్న వాళ్ళని అప్రిషియేట్ చేద్దాం, ఓకే. కానీ యొక్క ఏది ఏది ఎట్లా ఇప్పుడు ఒక ఆయన ఒక ఆయన ఏమంటారు, అనిల్ జాబేస్ కొండూరు అంటే ఆయన పేరు. ఏది ఆర్టీవీలో ఆయన పిలుస్తున్నాడు, ఆర్టీవీ ఆయన ఈయన పోయి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, ఓకే. అయితే ఆయన ఆయన క్రిస్టియన్ అని చెప్పుకుంటాడు ఆయన, ఓకే. ఆయన నేను అనిల్ యొక్క ఈయన ఈయనకు మన పగడ ప్రవీణ్ పగడాల బ్రదర్కి క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పుకుంటాడు.
కానీ ఆ ప్రవీణ్ పగడాల బ్రదర్ వాళ్ళకి అత్యంత సన్నిహితులు చెప్తుంది అసలు ఆయన ఫ్రెండే కాదని చెప్తున్నారు. ఓకే, ఫ్రెండే కాదు, ఆయన ఇక్కడ ఉంటాడు, ఆయన ప్రవీణ్ బ్రదర్తో ఆయన కమ్యూనికేషనే లేదు, అట్లనే ఆయన ఇక్కడ రెంట్కుంటాడు, ఆ రెంట్ కూడా కడతలేడు, ప్లస్ వాళ్ళ భార్యను కూడా చాలా ఇబ్బందులు పెడతాడు, రకరకాలుగా చెప్తున్నారు ఆయన. ఏ ఏదేమైనా వాటి సారాంశం అయితే ఆయన ఏది ఫ్రెండ్ కాదని చెప్తున్నారు ఈ అనిల్ జాబేజ్ అనేట ఆయన ఆర్టీవీలో వస్తున్నాడు డిబేట్లలో. ఓకే, సో ఇక్కడ నేను ఇంకోటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ క్రిస్టియన్స్లలో కూడా దా నాకు వచ్చిన సమాచారం మేరకి around twenty one different different within the క్రిస్టియానిటీలో different faiths ఉన్నాయి, అంటే డిఫరెంట్ బిలీఫ్స్ ఉన్నాయి. ఏది అందులో ఒకరు మేరీ మాత అని ఒక ఒక పర్టికులర్ సెక్ట్ నేను మర్చిపోయినా, ఎం తోటి స్టార్ట్ అవుతుంది, వాళ్ళైతే no family planning operation. So ఇట్లా అంటే మనకు తెలిసిన క్రిస్టియానిటీ ఒకటే అని చాలా మంది అనుకుంటాం కానీ కాదు, అందులో ఇరవై ఒకటి రక రకరకాల క్రిస్టియన్ క్రిస్టియానిటీస్ ఉన్నాయి. లూథరన్స్, ప్రొటెస్టెంట్స్, క్యాథలిక్స్, ఇట్లా రకరకాలు ఉన్నాయి. అందులో నేను ఈ క్యాథలిక్ క్యాథలిక్స్ యొక్క ఎట్లా అంటే it's more like నాకు వచ్చిన నాకు చెప్పిన తెలిసిన కాడికి ఏంటంటే it's more like Brahmins kind of Roman Catholics, Roman Empire ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు ఫస్ట్ ఉన్నది వాళ్ళ యొక్క డిఫరెంట్ థాట్ ప్రాసెస్ ఉంటుంది. ఈ వాళ్ళ యొక్క ఈ ఒక లాజిక్ లేకుండా, ఒక సైంటిఫిక్ టెంపర్ లేకుండా, ఒక రీజన్ లేకుండా ఆ ట్రెడిషనల్ గా వచ్చిన చెత్తని అట్లనే కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోమన్ క్యాథలిక్సే ఈ కోపర్నికస్ చంపింది కానీ లేకపోతే ఈ యొక్క సోక్రటీస్ చంపింది కానీ వీళ్ళే అనేది వాళ్ళు చెప్ విత్ ఇన్ the Christianity తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. సో వీళ్ళని వ్యతిరేకిస్తూ వచ్చిన వాళ్ళే ఈ Protestants. Okay, Protestants more they have more scientific temper, they go with the logic and even అంటే రీజన్ లాజిక్ అని చెప్పి. ఓకే, సో ఆ క్రమంలో ఇవాళ ఎవరైతే టీవీ స్టేషన్ లో కూర్చుని నేను ప్రవీణ్ బ్రదర్ని, నేను కూడా క్రిస్టియనే, నేను కూడా క్రీస్తు విజయము ఏవో రకరకాలు చెప్తున్నారు. Most of the people who are trying to prove Praveen brother's incident as an accident అని ప్రూవ్ చేస్తున్న వాళ్ళందరూ క్రిస్టియానిటీ కమ్యూనిటీ చెందిన వాళ్ళు. Most of them are all of them are belongs to Catholics అని నేను విన్నా. ఓకే, క్యాథలిక్స్ నుంచి ఆ రెసిస్టెన్స్ వస్తలేదు న్యాయం కావాలని, మిగిలిన అన్ని సెక్ట్స్ ఆఫ్ క్రిస్టియానిటీ నుంచి వస్తుంది జస్టిస్ కావాలని. ఓకే, సో అంటే ఆ యొక్క విత్ ఇన్ the క్రిస్టియానిటీలో ఈ ఎవరైతే అది యాక్సిడెంట్ అని మాట్లాడి క్రిస్టియన్స్ లో కూడా కొందరు మాట్లాడుతున్న వాళ్ళు అయితే they are they got influenced by the admin current administration. నేను అనుకుంటున్నా ఈ క్యాథలిక్ సంబంధించిన వాళ్ళు ఆ పోప్ తో పోపు తోటి కూడా కలిసిండి ఈ Modi. So they made some kind of tie up with this B J P government. కాబట్టి క్యాథలిక్ బిలాంగింగ్ చెందిన బిలీఫ్ సిస్టమ్ చెందిన వాళ్ళందరూ ఇది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే యాక్సిడెంట్ ఎందుకు ప్రూవ్ చేస్తున్నారు? మనం నోరు మూపియాలని ప్రయత్నం చేయడం, సింపుల్. ఓకే, ఇది డై డౌన్ అయినాక మళ్ళీ సిక్స్ మంత్స్కి ఏం చేస్తారు? మళ్ళీ ఉన్న లేపేస్తారు. బిగ్గర్ అజెండా వాళ్ళది. ఈ ఈ యాంటీ కన్వర్షన్ బిల్లు తెచ్చే ఉద్దేశం ఏంది? నో, ఇంకా ఫ్యూచర్లో ఒక్కరు కూడా కన్వర్ట్ కావద్దని. Simple, they take away the freedom. అంటే అర్థం ఏంది? కన్వర్షన్ కాకుండా చేయాలి, ఉన్న వాళ్ళని లేపేయాలి. పాస్టర్లు లేపేసినాం అనుకో, ఈ క్రిస్టియానిటీ ఎక్కడి నుంచి ఉంటుంది? వాళ్ళకి బోధించేటోడు. అప్పుడు మిగతా వాళ్ళని, ఈ పాస్టర్ లేరు అనుకో, మిగతా వాళ్ళని మళ్ళీ బ్యాక్ కన్వర్ట్ చేయొచ్చు.
They have bigger goal. కాకపోతే అది ఎట్ ఏ టైం సాధ్యం కాదు. ఇట్లా బల్బ్ వేసి బల్బ్ చేసినట్టు కాదు. It's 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 మెల్లమెల్లగా అవుతుంది. ఓకే, ఇంకో సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో మళ్ళీ ఎవరినో లేపేస్తారు. ఓకే, ప్లస్ ఇవన్నిటి వల్ల ఏమైతుంది, మనం ప్రజా సమస్యల నుంచి వాళ్ళ డే టు డే ఫెయిల్యూర్స్ నుంచి ప్రజల దృష్టి మరుస్తున్నాం. chandrababu నాయుడు ఈ యొక్క ఏది ఈ పథకం ఇచ్చిండో ఆ పథకం ఇచ్చిండో ఎవరు మాట్లాడరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. This is the burning issue. So they divert also people attention. So ఇట్లా రకరకాలుగా జరుగుతున్నాయి. సో ఆ క్రమంలో ఇది కేఏ పాల్ గారు కేఏ పాల్ గారు సిబిఐ ఎంక్వైరీ కావాలని అడుగుతున్నారు. ఆయన మంచి ఉద్దేశంతో అడుగుతున్నారా లేకపోతే ఆయన ఈ in hand in glove with బీజేపీయా మనకు తెలియదు. ఓకే, అయితే సిబిఐ ఎంక్వైరీ వల్ల జరిగే నష్టం ఏంది అంటే, అది ఇప్పుడు వివేకానంద గారిది ఉంది, లేకపోతే ఇంకా ఎన్ని చాలా ఉన్నాయి కేసులు, ప్రత్యూష ఇంకా రకరకాల కేసులు, కొన్ని సిబిఐకి పోకపోవచ్చు, కొన్ని విచారణకు రాకపోవచ్చు. ఏది ఏమైనా మోస్ట్ ఆఫ్ the కేసులలో సిబిఐకి పంపించిన కేసులలో వాటిని ninety nine percent of them are under cold storage. అంటే అది పాము సావది బతకది, అంటే అది అది విచారణకు రాదు, ఇక అంతే. ఇక అది ఒక ఒక పాత ఏమంటే కోల్డ్ స్టోరేజ్ అంటే ఒక అర్రల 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 వేసి మూత పెట్టినట్టు అన్నట్టు. ఇక అది విచారణకు రాదు, ఇన్వెస్టిగేషన్ కాదు, ఈ విచారణకు రాదు, ఇక అంతే. స్టాండ్ స్టిల్ ఉంటుంది, ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగానే ఉంటుంది. అట్లా ఉండాలంటే సిబిఐకి అప్పచెప్పాలి. ఇప్పుడు ఆరేళ్ళు అయిపోయింది యొక్క ఇది మన యొక్క వివేకానంద గారి హత్య. మరి విచారణకు రా వచ్చి దోషులకు శిక్ష గంతెందుకు? ఈ నడి రోడ్డు మీద తెలంగాణలో చంపినటువంటి ఇద్దరు బ్రాహ్మణ్ న్యాయవాదుల మీద కేసు విచారణకు రాదే, దోషులకు శిక్షలు పడయే. యా, అంటే this system is under influence. అర్థమైందా? C B I is C B I is also working as a ఏమంటారు బీజేపీ యొక్క అనుబంధ సంస్థ లెక్క పనిచేస్తుంది. అది ఇండిపెండెంట్ పనిచేయాల్సిన వ్యవస్థలు సంస్థలు అన్ని, okay, including legal systems also, every system under influence under B J P. Okay, అంటే వాళ్ళు వాళ్ళు నిష్పక్షపాతంగా పనిచేయరు. సో సిబిఐ ఎంక్వైరీ వల్ల లాభం ఏంది అంటే సమ మన నోరు మూపించి అయ్యో ఎంక్వైరీ అవుతుంది అన్న ఒక భ్రమని కలిగించి మనని నోరు మూపియడం, మన యొక్క మనని కామ్ చేయడం. కానీ ఎంక్వైరీ కాదు, విచారణకు రాదు, దోషులకు శిక్షలు పడాయి. ఆ లోపల పదిహేను ఇరవై ఏళ్ళ లోపల ఈ కేసు సంబంధించిన అందరూ చచ్చిపోతారు, ఆ ఎవిడెన్స్ ఉండదు, కేసు కొట్టేస్తారు. సింపుల్. అట్లా ఎన్ని కేసులు చూడలేదు. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ వల్ల ప్రయోజనం శూన్యం. రెండోది, ఈయన కోర్టుకు పోయి కేసు వేసిన కేసు వేయడం వల్ల వేరే బ్రదర్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, క్రిస్టియన్ ఫోరంకి సంబంధించిన అధ్యక్షులు వారు చెప్తుంది ఏంటంటే, ఒక కేసు ఒక అంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఒక కేసు కొట్టేసింది అనుకుందాం, దాని రిలేటెడ్ ఇంకా వంద పిటిషన్లు వేసినా అది కొట్టేసినట్టే లెక్క అంట, బట్ వాల్యూ ఉండదంట, నల్లిఫైడ్ అనేది చెప్తున్నారు. సో కాబట్టి ఈ కేఏ పాల్ గారు తన యొక్క ప్రాబల్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారా ఈ ఇష్యూ ఆధారంగా అనేది తెలియదు. ఓకే, ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా మోస్ట్ ఆఫ్ the people చెప్పేది ఏంటంటే సిట్టింగ్ సిట్టింగ్ జడ్జి ద్వారా ఎంక్వైరీ చేపిస్తే కొంతవరకు ప్రయోజనం ఉంటే ఉండొచ్చు అనేది చెప్తున్నారు. ఓకే, అట్లనే అందరూ ప్రజలందరూ ఆ రోజు ప్రవీణ్ బ్రదర్ ప్రవీణ్ బ్రదర్ చనిపోయినప్పటి నుంచి ఏది ఆ యొక్క ఏప్రిల్ ఫిఫ్త్ వరకు, నాకు కరెక్ట్ డేట్ గుర్తులేదు, సో అరౌండ్ టెన్ డేస్ వరకు అందరు కొవ్వొత్తులు పెట్టుకొని ర్యాలీలు చేసి దాదాపు ముప్పై ముప్పై లక్షల మంది అందరూ రోడ్ల మీదకి వచ్చి సో ఇదంతా ధర్నాలు చేసినటువంటి క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు కానీ ఇంకా సామాజిక కార్యకర్తలు కానీ ఇట్లా ఇట్లాంటి బీజేపీ ఐడియాలజీని వ్యతిరేకించి ఈ బ్రాహ్మణ ఐడియాలజీని వ్యతిరేకించే వారు ఎవరైనా సరే, హిందువులైనా ఇంకే ఎనీ కమ్యూనిటీ, సో అందరూ మీరు మీకున్న అన్ని ఛానల్స్ ద్వారా అది యొక్క ఏది సుప్రీంకోర్టుకు కావచ్చు, లోకల్ హైకోర్టు కావచ్చు, డిస్ట్రిక్ట్ కోర్టులకు కావచ్చు, సెషన్స్ కోర్టులకు కావచ్చు, అంటే ఎనీ లీగల్ సిస్టంలో ఉన్న ఎనీ కోర్టులకు కానీ, లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి కానీ, గవర్నర్స్ కానీ, మీ ఆయా రాష్ట్రాల్లో ఉన్న గవర్నర్స్ కానీ, ఎనీ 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 సోర్స్ ఉన్న వాళ్ళందరికీ అర్జీ అర్జీ అంటే పిటిషన్ లేదా రిక్వెస్ట్, అభ్యర్థన చేయండి లీగల్ ఫార్మాట్ లో అని ఇది రిక్వెస్ట్ చేయమని నాకు రిక్వెస్ట్ నన్ను అడిగారు. ఓకే, ప్లీజ్ బ్రదర్ చేయండి, ఇంకా మనము ఈ ఇష్యూని డై డౌన్ కాకుండా ఉంటుంది ప్లస్ మనకి అని. ఇంకోటి ఏంటంటే ఎవరు చేసినా ఏ రిక్వెస్ట్ చేసినా ఆ జడ్జి తీర్పిచ్చినా ఏమంటాడు, ఆధారాలు బయట పెట్టండి పోలీసు పోలీసులకు అని చెప్తాడు. ఏది సీసీ కెమెరాలు కానీ ఆ రోజు ఎక్కడ ఏ ఏ టైం నుంచి ఏ టైంకి అట్లా అన్నీ చెప్తాడు. ఎవిడెన్స్ లేకుండా అయితే జడ్జి తీర్పియ్యాడు. ఓకే, సో నువ్వు నేనే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కన్సిడర్ చేస్తాం కానీ జడ్జిలు కన్సిడర్ చేయరు. ఓకే, క్రిమినల్ కేసు కాబట్టి ఒక దోషికి శిక్ష పడడం ఎంత ముఖ్యమో ఒక నిర్దోషికి శిక్ష పడడం కూడా అంతే. న్యాయ వ్యవస్థకి అదొక ఏమంటారు అదొక అంటే అన్యాయాన్ని తీర్పు ఇవ్వడం అనేది అదొక పెద్ద నేరం, ఒక గొడ్డలి పెట్ట లాంటిది అన్నట్టు న్యాయ వ్యవస్థకి. అందుకని తొందరపడి తీర్పులు ఇయ్యరు అన్నట్టు, ప్రాపర్ ఎవిడెన్స్ ఉంటేనే ఇస్తారు. సో కాబట్టి ఎవిడెన్స్ ని పెట్టండి అని పోలీసులు ఇదే ఐజీ గారికి ఇదే పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తాడు. కానీ ఈ పోలీసులు ఇప్పటి వరకు దానికి సంబంధించిన ఎవిడెన్స్లు అన్ని మాయం చేశారు. ఎక్కడ ఏ సీసీ ఇప్పుడు ఆర్టీఐ కింద ఎవరైనా అప్లికేషన్ పెట్టుకున్నా కానీ దానికి సంబంధించినటువంటి ఎనీ ఎవిడెన్స్ అడిగితే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ మా దగ్గర డేటా ఉంటుంది, అంతకుముందు మా దగ్గర లేదు, మాకు తెలియదు అని చెప్తున్నాను. So they destroyed all the evidences. Okay, ఆలోచించండి. ఓకే, ఇక అట్లనే మీడియాని మీడియాని కంట్రోల్లో పెట్టుకున్నారు. So most of the media ఇది they are trying to portray that it is a accident. ఈ కరుణాకర్ సుగ్గున వర్షన్ ని అట్లా కరుణాకర్ సుగ్గున వర్షన్ లాగా చెప్పే వారిని మాత్రమే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. అట్లనే చెప్పేటట్టుగా టీవీలలో చూపెడుతున్నారు, ఆర్టీఓ, బిగ్ టీఓ, ఇంకో టీఓ. ఓకే, ఎందుకంటే వాళ్ళ ఈ అందరికీ ఈ యొక్క ఇది మన యొక్క ఐఎన్పిఆర్ అంటారు, ఏమంటారు, సమాచార శాఖ ఉంటుంది ప్రతి రాష్ట్రానికి. ఆ సమాచార శాఖ ద్వారా ఈ యొక్క మా యొక్క ప్రజా ప్రభుత్వ పథకాలని యొక్క ప్రజలకి బాగా చేరవేస్తున్న చేరవేస్తున్నారు అని చెప్పి వీళ్ళకి యొక్క ప్రభుత్వ పథకాలని అడ్వర్టైజ్మెంట్ల పేరు మీద ఒక్కొక్క ఛానల్కి తక్కువల తక్కువల యాభై లక్షల నుంచి సమ్ క్రో కోట్లు ఇస్తున్నారు. ఈ యొక్క ఇది ఇంతకుముందు లేదు ఈ దరిద్రం. ఈ chandrababu నాయుడు అటనే ఈ కేసీఆర్ అనే దుర్మార్గులు చేసిర్రు. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ ఈ మీడియా సంస్థలకు మనం పెద్ద డబ్బులు ఇవ్వలే అడ్వర్టైజ్మెంట్లకి, అర్థమైందా? కానీ ఇట్లా ఇచ్చేది ఉద్దేశం ఏంది? అప్పుడు ఆ మీడియా సంస్థలు ఇండిపెండెంట్ పనిచేస్తాయా, ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వం ఏం చెప్తా అది చేస్తాయా? అది ఆలోచించుకోవాల్సిన విషయం. ఓకే, అట్లనే ఈ క్యాథలిక్ చెందిన క్రిస్టియన్స్ సంబంధించిన వాళ్ళు అది యాక్సిడెంట్ అని చెప్పేవారిని మాత్రమే మీడియాకి పిలుస్తున్నారు వాళ్ళు. ఓకే, ఎందుకంటే they are trying their best to prove it as a accident. Okay, కానీ నా అంతరాత్మ చెప్తుంది, నా యొక్క నా నేను వాటిని గమనించిన వాటికి వాటికి మెజారిటీ పీపుల్ గమనించిన కాడికి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటివరకు ఆ యొక్క వేరే సోర్సెస్ ద్వారా యొక్క పబ్లిక్లో ఏవైతే ఆ సీసీ ఫుటేజ్లు తిరుగుతున్నాయో అది ఎవరు రిలీజ్ చేసినా, పోలీసులు రిలీజ్ చేసినా ఇంకో రిలీజ్ చేసినా అవన్నీ ఫేక్ ఫేక్. అందులో ఉన్నది ప్రవీణ్ బ్రదర్ కాదు, ఆ బండి ప్రవీణ్ బ్రదర్ కాదు, ఆ వైన్ షాప్కు సంబంధించి ప్రవీణ్ బ్రదర్ పోలేదు, అవన్నీ ఫేక్. కేవలం ఒక ఈ ఇన్వెస్టిగేషన్ విచారణ తప్పుదోవ పట్టించి అది యాక్సిడెంట్ అని క్రియేట్ చేయడానికి, దోషులను తప్పించడానికి. Okay, simple. Real Praveen brother యొక్క సీసీ ఫుటేజ్లు డెఫినెట్లీ పోలీస్ పోలీస్ దగ్గర ఉంటాయి. ఓకే, అదే నయారా నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి తెల్లారి సాయంత్రం ఐదు గంటల దాకా అన్ని సీసీ మూడు మూడు సీసీ మూడు కెమెరాలు ఉన్నాయి. మూడు కెమెరాల యొక్క C C footage twenty four hour C C footage ఇవ్వండి. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ట్వంటీ ఫోర్త్ సాయంత్రం ఐదు గంటల నుంచి తెల్లారి ట్వంటీ ఫిఫ్త్ సాయంత్రం ఐదు గంటల వరకు ఉన్న ఆ మూడు సీసీ ఫుటేజ్లు మాకు ఏమొద్దు, వేరేటి ఏమొద్దు, ఒక్క నయారా బ్యాంక్ దగ్గర ఉన్నాయండి. మొత్తం చెప్తాం స్టోరీ, ఎవడు చంపిండు, ఏం చేసిండు, everything we tell. We don't need any other evidences also. That simple. Okay, so ఇక శత విధాల ఇంకా ఏం చెప్తున్నారు ఈ యొక్క కరుణాకర్ సుగ్గున కానీ ఇంకోడు ఇంకోడు కానీ ఈ యొక్క ఎవరైనా సరే ఏం చెప్తున్నారు, ఏది ఫాల్స్ నరేటివ్ ఏం క్రియేట్ చేస్తున్నారు? ఆ ప్రవీణ్ బ్రదరు బగ్గ తాగిండు, అంటే పరమ తాగుబోతు, ఇంకా ఈ మూసీ నది కొట్టు తాగిండు, ఇంకో దగ్గర తాగిండు, పోలీసుల దగ్గర last three to six months data ఉంది అతను తాగి తాగింది, ఇంకా కొన్ని విషయాలు పబ్లిక్ లో చెప్పలేము. సో ఈ డేటా అంతా ఆ పోలీసులు వాళ్ళ వాళ్ళ వైఫ్ జెసికా సిస్టర్ ముందు పెట్టిండ్రు. సో ఆమె వాళ్ళ బ్రదర్ ముందు పెట్టిండ్రు. వాళ్ళు ఇవన్నీ చూసినాక ఈ ఈ డేటా బయటకు వస్తే ప్రవీణ్ గారి యొక్క పరువు ఇంకా పోతుంది, ఇజ్జత్ ఇంకా పోతుంది. కాబట్టి ఇంకా వాళ్ళు నోరు మూసుకొని కాంప్రమైజ్ అయిపోయారు. అందుకే ఐజీ గారు ప్రైవసీ మెయింటైన్ చేయండి ఫ్యామిలీకి అని చెప్పారు. కాబట్టి ఏది వాళ్ళు అందుకే ఫ్యామిలీ వాళ్ళు వస్తలేరు, ఫ్యామిలీ వాళ్ళ సహకారం లేకపోతే మనం కేసును ముందుకు తీసుకోలేం కాబట్టి ఇక నోరు మూసుకోండి అని కొంత కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు, ఆ కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు ఈ దుర్మార్గులకి సో దోస్తులుగా వ్యవహరిస్తున్న వారు ఎవరైనా ఇట్లాంటి ఒక కొత్త వర్షన్ తీసుకొని వస్తున్నారు. అంటే అతన్ని ఒక తాగుబోతుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక చెప్పుకోలేనిది ఏముంటది, మగవాడికి ఉంటే రెండే బలహీనతలు ఉంటాయి, ఒకటి తాగడం, ఓకే, ఇంకోటి అఫైర్స్. ఇంతే కదా. ఇక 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 మీరు తాగుబోతం చేసి అఫీషియల్ గా అధికారికంగా ఐజీ గారే పబ్లిక్ పబ్లిక్ లో ఆయన పరువు తీసేసినాక ఇంకా ఏం మిగిలింది పరువు ఇంకా పోవడానికి? మాకు మాకు డేటా చెప్పండి సార్, మాకు యాజ్ డేటా డేటా పబ్లిక్ లో పెట్టండి, పోతే పోని. ఇక ఇంకా ఆడ ఏమైనా పరువు ఉందా? నువ్వు బండి మీద ఇట్లా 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 పోతూ పోతూ మూడు సార్లు పడ్డ చూపెడుతురి, ఆడబడ్డ చూపెడుతురి, విజయవాడ దగ్గర చూపెడుతురి, ఇంకో దగ్గర చూపెడుతురి, కీసర్ దగ్గర పడ్డ చూపెడుతురి, ఎన్ని జాగాలు చూపెట్టిరు అని పడ్డది. తాక్కుంటూ తాక్కుంటూ ఇట్లా ఇట్లా పోయింది, ఒకటే లైట్ లెఫ్ట్ లెఫ్ట్ పోతూ ఇట్లా ఇట్లా అనుకో ఇట్లా ఇట్లా అనుకుంటూ పోయింది, అన్ని వీడియోలు చూపెడుతురి. ఇక ఆల్రెడీ మీరు ఇంకా పరువు ఏము ఏముంది ఆడ పోవడానికి? మీరు గాడ గాడ తాగుబోతని వాడు అమారా ప్రసాద్ గాడు తాగుబోతాడు సచిందట కదా వాడు చెప్తాడు. ఇదే కరుణాకర్ సుగ్న ఒక ముందు రోజే వాడు టైప్ చేసి పెట్టుకొని ఆడవాడు తాగుబోతు చచ్చిపోయిండని ఆడు చెప్తాడు. ఇంకో తోత ఉండే దాని పేరు నేను మర్చిపోయినా, అది అది ఇట్లా ఒక రకమైన గొంతు వేసుకొని అదో అది చెప్తుంది. వీళ్ళంతా ఈ యొక్క ఈ ఏమంటారు ఇదేంటి శివశక్తి అని పెట్టుకున్నాడు వాడు. వాడు శివశక్తి ఇలా ఇందులో కూడా ఈ యొక్క ఈ ఈ బ్రాహ్మణ చెత్త బ్రాహ్మణ సంస్థలు వంద ఆర్ఎస్ఎస్ లో వంద ఇరవై ఏడేమో ఉన్నాయి. అట్లనే అవి కాకుండా ఇండిపెండెంట్ ఉన్నాయి ఈ బజరంగ్ దళ్ ఇంకోడు ఇంకోడు. అందులో ఈ శివశక్తి అన్నాడు ఈడొకడు పెట్టుకున్నాడు కరుణాకర్ సుగ్న. వీని గోల్ ఒకటే ఉంది, వాని వాని ఉంటది కదా బైలాస్ ఏమో ఉంటాయి కదా, అందులో ఏముందంటే భారతదేశంలో ఒక్క చర్చ ఉంచొద్దు, ఒక్క క్రిస్టియన్ ఉండకూడదు. వాడి పబ్లిక్ లో కూడా స్పీచ్ ఇచ్చిండు. సో ఇక దాన్ని బట్టి అర్థమవుతలేదా ఎవడు చేయించిండు ఎవడు చేసిండు అనేది? ఇదే కరుణాకర్ సుగ్న గాడు లలిత్ కుమార్ గాడు అమెరికా అమెరికాలో ఉన్నారంట ఇన్సిడెంట్ అయినప్పుడు. ఎందుకుంటారు ఎందుకుంటారు? వాడేమో చిన్న జీయరేమో అక్కడ ఆస్ట్రేలియా పోయిందంట. ఎందుకుంటారు అంటే ఈ ఈ హత్యకు మాకు సంబంధం లేదు, మేము విదేశాలు ఉన్నామని చెప్పుకోవడానికే కదా విచారణలో. This is very common. నిజంగా నేరం చేసేవాడు ఆ ప్లేస్లో ఉంటాడు, చేయిస్తాడు. సో విచారణకు దొరకొద్దు, దోషిగా దొరకొద్దు కాబట్టి వాడు కంప్లీట్గా డిఫరెంట్ ప్లేస్లో ఉంటాడు. These are all techniques. Okay, అర్థమైందా ఇట్లా? సో అయితే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ గురించి. సో నాకు వచ్చిన ఇంటర్నల్ గా దగ్గర ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న దగ్గర సోర్సెస్ వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే, సో ఈ పోలీసులు వాళ్ళ మీద మీకు కూడా థ్రెట్ ఉంది, ఆ ప్రవీణ్ వాళ్ళ బ్రదర్ కానీ వాళ్ళ వైఫ్ కానీ మీకు కూడా థ్రెట్ ఉంది, మిమ్మల్ని కూడా ఏమైనా చేయవచ్చు అని ఒక భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ నోరు మూపించే ప్రయత్నం చేస్తున్నారు. సో అది అది రెండోది, ఆ జెసికా సిస్టర్ ఆ ప్రవీణ్ బ్రదర్ చనిపోయింది తట్టుకోలేక ఆమె యొక్క ఆరో అనారోగ్యం కొంచెం ఆరోగ్యం కూడా వాళ్ళ పిల్లలకు కానీ ఆమెకు కానీ చాలా ఆరోగ్యంగా కొంచెం ఏమంటారు సైకలాజికల్గా డిప్రెషన్ లేకుండి వస్తాడు ప్రవీణ్ వస్తాడు వస్తాడు అన్న భావనలో ఆమె కొంచెం ఎలి ఏమంటారు దాన్ని ఎపిలెప్సీ అంటారు, ఎపిలెప్సీ అంటే ఏమంటారు ఇట్లా కొంచెం నర్వస్ సిస్టమ్తో అట్లా కొంచెం బాధపడుతూ ఉన్నట్టుగా నాకు చెప్పేవాళ్ళు చెప్పారు. సో రెండు రకాలుగా, ఒకటేమో స్ట్రెస్, రెండోది ఏంటంటే ఆమె వాళ్ళ వాళ్ళ మీద చాలా ప్రెషర్ పెడుతున్నారు, మీ మీ లైఫ్ కూడా థ్రెట్ ఉంటుందంటే వాళ్ళు భయపడుతున్నారు, అందుకని వాళ్ళు మాట్లాడుతున్నారు అంతే తప్ప వాళ్ళు they are not approving that this is నాకు వేరియస్ సోర్సెస్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్, అనేక అత్యంత క్లోజ్ అసోసియేట్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, once he got into this ఇండోర్కి పోయే కంటే ముందు ఆయన ఏదైతే ఈ దైవ మార్గంలో ఈ బిలీఫ్ సిస్టంలోకి వచ్చిన తర్వాత నుంచి he never touched any alcohol అని ఒక్కరు కాదు. I got information through so many sources. ఒక్కడు అబద్ధం చెప్తాడు కావచ్చు, ఒక్క ఒక్క ఒక్కరిద్దరు మాత్రమే, ఒక్కడు మాత్రమే అట్లా చెప్పిండు తాగు తాగుబోతు తాగుబోతాని. మిగతా ఏ సోర్స్ నుంచి కూడా తాగుబోతని చెప్పలే. ఈ కరుణాకర్ సుగ్గున బ్యాచ్ చెప్పిండ్రు తాగుబోతని, ఎక్క అట్లనే ఒక ఒక్కడు చెప్పిండు, ఇక మిగతా ఎవ్వరు చెప్పలే ఏది అతను తాగుబోతని. ఓకే, సో కాబట్టి దాన్ని బట్టి ఏమర్థమవుతుంది, అతను తాగుబోతు కాదు. ఇప్పుడు తాగుబోతు అయితే ఇవాళ బండి నడుపుకుంటేనే మూడు వందల యాభై కిలోమీటర్లు పది గంటల ప్రయాణమో పన్నెండు గంటల ప్రయాణమో నడుపుకుంటా తా తాగే అలవాటు ఉన్న వ్యక్తి రక్షణ టీవీకి ఇన్ని డిబేట్లు చేసినప్పుడు ఎందుకు తాగిరాడు? ఇప్పుడు ఒకసారి అలవాటైన వ్యక్తి వాళ్ళు చెప్పిన ప్రకారం, ఇదే కరుణాకర్ సుగ్గున గారే డిబేట్లు చేసిన ప్రకారమే చెప్తున్నా. ఒకసారి ఆయన ఏం చెప్తాడు ఆ డిబేట్లలో ఆర్టీవీలో, నేను కూడా ఉన్నా అందులో. సో ఏం చెప్తాడు, ఒకసారి తాగుడు అలవా ఈవెన్ ప్రైవేట్ కూడా వేరే అతను కూడా చెప్పిండు, ఒకసారి తాగుడు అలవాటు ఉన్న తర్వాత మాన మానుతము మానినము అని చెప్పినప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ మారరు, వాళ్ళకి ఆ లోపల ఒక కొంత పర్సంటేజ్ తగ్గుతుందేమో కానీ కంప్లీట్గా మానరు అని చెప్తున్నాడు. ఎవరు? ఇదే కరుణాకర్ సుగ్గున. అర్థమైందా? సో I అంటే ఈ కరుణాకర్ సుగ్గున వర్షన్ వీళ్ళందరూ చెప్తున్నారు, అంటే ఆయన తాగుబోతుని చేస్తున్నారు. అది ఆలోచించమని కోరుతున్నా. ఓకే, ఇది ఆయన వేరియస్ సోర్స్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్. ఈ నో వేర్ ఒకసారి ఈ బిలీఫ్ సిస్టమ్కి వచ్చినాక ఆయన ఎందుకు డైవర్ట్ అయిందంటే రక్షణ టీవీలో డిబేట్లు చేసిండు, అట్లనే ఆయన యొక్క ఏది ఇన్ని ఇన్ని చోట్ల స్పీచ్లు ఇచ్చిండు, సర్మన్ సర్మన్ అంటారు, ప్రీచింగ్ అంటారు. సో అక్కడ ఇన్ని స్టాల్స్ ఇచ్చిండు, ఆయనకు IT company ఉంది, తర్వాత అమెరికాలో చాలా ఏళ్ళు ఉన్నాడు, తర్వాత కాఫీ షాప్ ఉంది, ఇక్కడ ఆఫీస్ ఉంది, ఆయన కింద ఆయన ఒక ఒక ఆయన ఇంట్లోనే పది నుంచి పన్నెండు మంది పిల్లల్ని పోషిస్తున్నాడు. అది కాకుండా ఒక నాలుగు వందల మందికి ఆయన టీచింగ్ చేస్తున్నాడు ఈ అనాథ పిల్లలకి. అట్లా ప్రతి చోటికి తిరుగుతుంటాడు. ఈ ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు. సో అట్లా ఆయన ఒక దగ్గర ఉండడు, ఎక్కడ ఏ ఎవరికి ఏ అవసరం వచ్చినా ఆయన సాయం చేస్తున్నాడు, అన్ని రకాల మనుషులకు, అన్ని రకాల ఫీల్డ్లకి. సో అంటే ఒక తక్కువలో తక్కువలో ఒక ఐదు వందల నుంచి వెయ్యి మందికి ఆయన రకరకాల సేవలు అందిస్తున్నాడు మినిమం. ఓకే, సో ఇన్ని ప్లేస్లకి ఈ తాగుబోతు అయినటువంటి ప్రవీణ్ పగడాల ఎట్లా ఎట్లా how he can manage? ఆయన నాలుగు బుక్కులు రాసిండు, బుక్కులు రాసే వారికి సహకరిస్తున్నాడు. ఎవరన్నా ఈమెయిల్ కి నాకు ఏది సరిదిద్దమంటే తిస్తున్నాడు. He is helping every kind of, ఆయనకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఆయన సహాయం చేస్తున్నాడు. ఓకే, ఇన్ని ఒక తాగుబోతే ఎట్లా చేయగలుగుతాడు? తా తాగుబోతే ఎట్లుంటాడు? తాగుతాడు, వాడు పంటాడు, తాగితే నిద్ర వస్తుంది. Okay, alcohol makes it up up చేస్తుంది నర్వస్ సిస్టమ్ ని. ఇది సారీ కాఫీ కాఫీ టీలు అప్ చేస్తాయి నర్వస్ సిస్టమ్ ని, ఇది డౌన్ చేస్తుంది, ఇది డౌనర్ డౌన్ చేస్తుంది. సో పండ పెడుతుంది మనిషిని. కాబట్టి తాగినాక వన్ టూ అవర్స్ అది కూడా సెమై సెమై కాన్షియస్ ఉంటాడు, తర్వాత పడుకుంటాడు. ఇది ఇది మరి ఇన్ని ఇన్ని పనులు ఎట్లా చేస్తుండే తాగుబోతు? ఒక బండి మీద పోతూనే తాగకపోతే బతకలేని వ్యక్తి, ఎడబడతాడ తాగే వ్యక్తి ఇన్ని పనులు సమర్థవంతంగా ఎట్లా చేయడం సాధ్యమవుతుంది?
ఇట్లా అడిగితే నీ దగ్గర ఆధారం పెట్టు అంటున్నాడు కరుణాకర్ సుగ్గున. లేకపోతే ఆ టీవీ టీవీ యాంకర్ పెట్టమంటాడు. మా దగ్గర ఆధారాలు ఉన్నాక మేము ఇక మేము మాట్లా ఎందుకు మాట్లాడతాం? ఆధారాలే పెడతాం, మేము ఎందుకు మాట్లాడతాం? అర్థమైందా మిత్రులారా? ఆలోచించండి. ఓకే, అన్ని ఆధారాలు తీసుకొని వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకోయారు, అన్ని ఎత్తుకోయారు. మళ్ళీ వచ్చేసి ఆధారాలు పెట్టమంటే ఎవరికి రా చెవులలో తామర పూలు పెడుతుంది? ఆలోచించండి మిత్రులారా.